కర్నూలు జిల్లా వెల్దుర్తి సర్కిల్ ఇన్స్పెక్టర్గా బి మధుసూదన్ రావు పదవి బాధ్యతలు చేపట్టారు. గతంలో ఇక్కడ విధులు నిర్వహిస్తున్న circle inspector B V Madhusudan Rao relieve కావడం జరిగింది. నూతన సీఐ మాట్లాడుతూ ప్రజల సమస్యలు పరిష్కరించడంలో ముందుంటామన్నారు. సమస్యలు ఏమైనా వచ్చినప్పుడు తమ కార్యాలయాన్ని సంప్రదించవచ్చని ఆయన తెలిపారు. ఈ సందర్భంగా నూతన సీఐని వెల్దుర్తి ఎస్ఐ సునీల్ కుమార్, కృష్ణగిరి ఎస్ఐ కాజావాలి మరియు సిబ్బంది మర్యాదపూర్వకంగా కలిశారు.
సార్ నమస్తే.
నమస్తే. Both names are same. Sub division is a district. Okay. ఇద్దరు ఇద్దరు అన్నట్ల. Please, all the best. Welcome to Veldurthi Circle. On behalf of all my circle men and staff, hearty welcome. Very sincere. Sir Madhu మన ఆఫీస్ అటెండెంట్ రౌండ్ the clock నీకు అందుబాటులో ఉంటారు. సిద్ధు పదవన్నా కదలడు, ఏడే ఉంటాడు. రాము పదవన్నా వదలడు, ఇవన్నీ నేను సిద్ధు చూసుకుంటున్నాను. Very limited and కాబట్టి ఆ రోజు I witness for the fire.
Veldurthi circle ఇన్స్పెక్టర్గా కొత్తగా బాధ్యతలు చేపట్టడం జరిగింది. ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉండి చట్ట ప్రకారము విధులు నిర్వహిస్తామని చెప్పి పత్రికామూలకంగా తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు మధుసూదన్ రావు.